Welcome to my channel ShivParvathi. కోటి సోమవారం విశిష్టత. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం రోజున కోటి సోమవారం అంటారు. ఈ కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం. అందులోనూ కోటి సోమవారం అంటే ఆ రోజు ఆధ్యాత్మిక పరంగా ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున శివకేశవులకు ప్రీతికరమైన ఈ కోటి సోమవారం రోజున హరిహరాదులను పూజించాలని శాస్త్రం చెబుతోంది. అక్టోబర్ ముప్పైనే కోటి సోమవారం. కోటి రెట్లు పుణ్యఫలం పొందాలి అంటే ఈ ఒక్కరోజు ఈ ఒక్క విధంగా పూజ చేయండి. కోటి సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. కోటి సోమవారం రోజు చేసే పూజలకు కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుందట. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రంలో కలిసొచ్చే ఈ రోజునే కోటి సోమవారంగా పిలుస్తారు. కోటి సోమవారం రోజున ఇంట్లో ఎలా పూజ చేయాలి, పాటించవలసిన నియమాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పొద్దున్నే లేచి స్త్రీలు తలస్నానం చేసి ఇల్లు శుభ్రం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. శివుని పూజను చేయాలి. శివునికి ఎంతో ఇష్టమైన పూలతో పూజ చేస్తే రాజయోగం కలుగుతుంది. మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. దీపారాధన పిండి ప్రమిదలలో ఆవు నెయ్యి పోసి మాత్రమే చేయాలి. పూజలో అక్షింతలు మరియు అరటిపళ్ళు లేదా బెల్లం ముక్క తప్పకుండా పెట్టాలి. చివరిగా శివపార్వతులకు హారతి ఇచ్చి ధూపం సమర్పించి మూడు ప్రదక్షిణలు చేసి అక్షింతలను తలపై వేసుకుని శివపార్వతులకు నమస్కారం చేసుకోండి. ఈ రోజున నదీ స్నానం, ఉపవాసం విశేషమైన ఫలితాలను ఇస్తాయి. తప్పకుండా శివాలయంకి వెళ్ళి శివాలయంలో దీపారాధన చేయండి. ఈ కోటి సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు మరియు కోటి దేవతలు కలిసి శివాలయంలో ఉంటారట. శివాలయంలో విభూతిని పెట్టుకుంటే ఆ శివుని ఆశీర్వాదం లభిస్తుంది. ఆ శివుడిని ఈరోజు దర్శించుకున్న వారికి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది, కష్టాలు తొలగిపోతాయి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. కోటి సోమవారం రోజున శివునికి అభిషేకం చేస్తే చాలా మంచిది. ఆ శివుడు సంతోషించి మీకు అష్టైశ్వర్యాలు కలగజేస్తాడు. ఈ రోజున బొటనివేలి అంత శివలింగాన్ని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదట. Thanks for watching friends. ఓం నమః శివాయ.